ఈ ప్రపంచంలో అలోపతి డాక్టర్లతో సహా నిజానికి వాళ్ళు బోధించింది ఈ తప్పుడు సిద్ధాంతాన్ని. మిగిలిన అనేక మందికి ఈ హెల్త్ చెప్పే గురువులు అనేవాళ్ళు వీళ్ళందరికీ ఉండే ఒక భయంకరమైన ఒక తప్పుడు అపోహ ఏంటంటే, వాళ్ళు షుగర్ రావటం అంటే ఏమనుకుంటారంటే ప్యాంక్రాస్లో బీటా సెల్స్ ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తాయి కదా, అవి ప్రొడ్యూస్ చేసే కెపాసిటీ తగ్గిపోతే ఇన్సులిన్ కెపాసిటీ తగ్గిపోతుంది. సపోజ్ వీళ్ళు 100 గ్లూకోజ్ తిన్నారనుకోండి, అవతలది ఈ 100 సరిపడానే ఉంటుంది ఇన్సులిన్ తయారయ్యేది అక్కడ. ఇప్పుడు 100 70 80 పడిపోతే ఆ డెఫిసిట్ 30కి వస్తుంది కాబట్టి ఆ 30 ఇన్సులిన్ చెప్తామని. అసలు బుర్ర, బుద్ధి, తల, తోక ఏమన్నా ఈ సిద్ధాంతానికి ఉందా అసలు? నిజంగా దారుణం ఏంటంటే చాలామంది ఇదే మాట చెబుతారు, ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గిందండి మీకు, అందుకని వాళ్ళ నుంచి ఇన్సులిన్ ఇద్దామండి. ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గడం ఏంటి? ఇదేమన్నా టైప్ 1 ఏంటి ఏమన్నా? ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గితే ఇన్సులిన్ ఇవ్వాలా? అసలు ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గుతుందా? అసలు డయాబెటీస్ టైప్ 2 మీద ఏమాత్రం అవగాహన ఉందా? ఏంటి అసలు డయాబెటీస్ టైప్ 2 అంటే? మనకు రెండు మెటబాలిజాలు ఉంటాయి. ఆహార పరంగా చూసుకుంటే గ్లూకోజు, ప్రోటీన్ ఒక కేటగిరీ కిందకు వస్తాయి, ఫ్యాట్ ఒకటి ఒక కేటగిరీ కిందకు వస్తుంది. Protein is a semi carbohydrate. So మీరు ఆహారంలో అందరూ ప్రపంచంతో గ్లూకోజ్ తీసుకుంటారు. ఈ గ్లూకోజ్ తీసుకున్నప్పుడు మీరు మన సెల్కి ఒక కెపాసిటీ ఉంటుంది. ఈ సెల్ పరిధి దాటి మీరు తిన్నప్పుడు మీరు ఎక్సెస్ తిన్న గ్లూకోజు అది రక్తంలో ఉండటానికి వీల్లేదు కాబట్టి దానికోసమే పుట్టిన, దానికి తగినంత ప్యాంక్రియాస్ నుంచి పుట్టిన ఇన్సులిన్ అనే హార్మోన్ దాని కాంబినేషన్లో రక్తంలో ఎక్కువ మిగిలి ఉంటుంది కాబట్టి అది మదర్ ఆఫ్ ఫ్యాట్ కాబట్టి ఈ ఎక్సెస్ మిగిలిన గ్లూకోజ్ని లివర్ని ఆదేశించి దాన్ని ట్రైగ్లిజరైడ్స్ అనే ఫ్యాట్ కింద మార్చి మన శరీరంలో ఫ్యాట్ టిష్యూలో దాస్తుంది. అలా దాయిగా దాయిగా కొంతకాలానికి ఆ మనిషికి ఉండే ఫ్యాట్ కెపాసిటీ కూడా అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ ఆత్రంగా ఎక్కువ తిన్న సందర్భంలో ఫ్యాట్ సంచిలోకి వెళ్ళటానికి ఖాళీ లేదు కాబట్టి ఆ ఖాళీ లేకుండా అప్పుడు ఏమీ చేయలేక లివరు నెక్స్ట్ దాన్ని కన్వర్ట్ చేయకుండా రక్తంలో వదిలేస్తుంది. అలా వదిలేసిందే మనకు డయాబెటీస్ టైప్ 2. అలా రక్తంలో గ్లూకోజ్ వదిలేసినప్పుడు దాని పక్కనే ఇన్సులిన్ హార్మోన్ కూడా ఈక్వల్గా ఉంటుంది మ్యాచింగ్గా. ఇది డిస్పోజ్ అయితే ఇది కూడా డిస్పోజ్ అవుతుంది, ఇది డిస్పోజ్ కూడా రక్తంలో ఉంటే ఇది కూడా ఉంటుంది. అంటే నువ్వు డయాబెటీస్ వచ్చిందన్నావంటే ఫ్యాట్ టిష్యూ కానీ సెల్ కానీ ఖాళీ లేకపోవటం వల్ల రక్తంలో మిగిలింది కదా, ఆ మిగిలింది రక్తంలో పేరుకుపోయింది అనుకోండి. మీరు తిన్న గ్లూకోజ్ తిన్నట్టు పేరుకుపోతే దాన్ని మీరు మన భాషలో 200 300 నాకు షుగర్ ఉంది బ్లడ్ షుగర్ అంటారే, అలా 300 ఉందంటే మీ ఇన్సులిన్ కూడా దాని పక్కన అంత ఉన్నట్లు లెక్క. దీన్ని మీరు హై గ్లూకోజ్ని మీరు డయాబెటీస్ టైప్ 2 అంటే it is nothing but high insulin కూడా టైప్ 2 డయాబెటీస్. దానికి ఇంకో పేరు అంతే, టైప్ 2 డయాబెటీస్ అంటే హై ఇన్సులిన్ కూడా. టైప్ 2 డయాబెటీస్ అంటే డెఫినేషనే హై ఇన్సులిన్ అయితే మీరు మళ్ళీ ఇన్సులిన్ లేదంటారేంటి? ఏమన్నా బుర్ర ఉందా ఏమన్నా అసలు? మీరు ఎక్స్ట్రా తింటాం, ఆత్రంగా ఆపగా తింటాం, ఆ తింటం వలన ఎక్సెస్ గ్లూకోజ్ ఉండటం వలన మీరు ఇచ్చిన ఇన్సులిన్ ఆదేశాలను ఆ సెల్ ధిక్కరించి, ఎందుకంటే అది ఆల్రెడీ ఫుల్ అయి ఉన్న పరిస్థితుల్లో ఇన్సులిన్ ఆదేశించిన ఆ ఎక్సెస్ గ్లూకోజ్ని సెల్ యాక్సెప్ట్ చేయలేని పరిస్థితుల్లో అది ఇన్సులిన్ ఆదేశాలను ధిక్కరిస్తుంది. దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం.
ఇదైతే మీరు ఎక్సెస్ తింటాం గ్లూకోజ్ రెసిస్టెన్స్ అయితే ప్యాంక్రియాస్ ప్రొడక్షన్ చాలేదంటారేంటి? అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? ఆడి సెల్ పరిధి సపోజ్ ఒక 6 ఇడ్లీ సరిపడా ఉందనుకోండి, ఆడి ప్యాంక్రియాస్ ఒక 4 ఇడ్లీ సరిపడా ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తే 2 ఇడ్లీ సరిపడా ఇన్సులిన్ ఇస్తున్నారా? ఏమన్నా బుర్రా జ్ఞానం ఏమైనా ఉందా? అసలు ఏమన్నా ఉందా సైన్స్? ఇందుకే మీ మూలం తగ్గినా ఒక్కడు చూపిస్తే 2 కోట్లు ఇస్తానంటే 6 ఏళ్ల నుంచి కిక్కురు మనకుండా తప్పించి పారిపోయేది. తెలంగాణ ఐఎంఏ కూర్చున్నా చేతపడి కంటే ఘోరమైన అలోపతిక్ డయాబెటిక్ వైద్యం నేనంటే దమ్ముంటే కేసు పెట్టమంటే వాళ్ళు పెట్టిన కేసు ఏంటి తెలుసా? పెట్టారు నా మీద. ఏం పెట్టారు తెలుసా? కరోనా టైంలోనంటే నేను విధులకు ఆటంకం కలిగించాను డాక్టర్లకి. ఇది అసలు దానే దమ్ము లేదు. మందులు మరొక రోజు మురుగుంట్లో పారేయండి, ఒక్కడిని తగ్గించినట్టు చూపిస్తే దీని సమాధానం ఉండదు. అంటే ఇలా ఉంటుంది. అంటే సమాధానం చెప్పలేనప్పుడు ఇలాంటివి వస్తాయి. ఏమాత్రం అవగాహన ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గడం ఏంటి? తమాషా ఏంటంటే ఇది నిజంగా నమ్ముతారు. అసలు అంటే వేరే అనుకునే దాంట్లో ఓ ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గాడు ఇన్సులిన్ ఇస్తున్నాం, ఎంతమంది తగ్గించారు? మరి ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గితే ఇన్సులిన్ ఇస్తే ఎక్సెస్ షుగర్తో సమస్య ఉంది. ఏమన్నా అసలు అర్థం పర్థం ఉందా? ఇదే ఈ ఆశ్రమాల వాళ్ళు వీళ్ళు కూడా ఆడ కూర్చుని ఈ నాలెడ్జ్ బేస్ చేసుకుని సిద్ధాంతాలు తయారు చేయటం. అసలు మీ బేసిక్ నాలెడ్జే పునాది అయితే మీరు 2 రోజులు 3 అని నమ్మారు. మీరు దాన్ని బేస్ చేసుకుని మీరు ఎంత ఫార్ములా తయారు చేస్తే మాత్రం ఉపయోగం ఏంటి? మీ బేసే రాంగ్ అయినప్పుడు మీకు అసలు బేసిక్కే తెలియదు కదా. అసలు డయాబెటీస్ టైప్ 2 అంటే తెలియదు కదా. అందుకే కదా మీకు తగ్గింది. నాకెందుకు తగ్గుతున్నాయి? నా డయాబెటీస్ టైప్ 2 అంటే తెలుసు కాబట్టే నాకు తగ్గుతున్నాయి. డయాబెటీస్ టైప్ 1 అంటే తగ్గుతుంది కాబట్టే C-peptide 0.16 ఉన్నాయి 3.5 చేయగలుగుతున్నా. HbA1c 15 నుండి 5.7కి పెద్ద పెద్ద ఫిగర్లను ఎలా తగ్గుతున్నాయో పక్కన చూడండి. నాకు ఈ అవగాహన ఉంది కాబట్టే మందులు మొదటి రోజు మురుగుంట్లో పెంట కుప్పలో పారాయించి, డైట్ మొదలెట్టక ముందు రోజే పెంట కుప్పలో పారాయించి మీరు ఇచ్చిన దిక్కుమాలిన ఇన్సులిన్లు, ఆ దిక్కుమాలిన మోసకారి ట్యాబ్లెట్లు పారాయించితేనే ఇదిగో ఈ కాళ్ళు రిజల్ట్స్ ఇలా వస్తున్నాయి చూడండి. ఆ కాళ్ళు అలా తగ్గినాయి అంటే, ఈ పుండు ఇలా ఇన్ని రోజుల వ్యవధిలో రికార్డు స్థాయిలో రోజుల వ్యవధిలో తగ్గినాయి అంటే ఎలా తగ్గుతున్నాయి? సైన్స్. ఇలా తగ్గించే సైన్సా? ఇప్పుడు మీకు ఇంకో బొమ్మ కూడా చూపిస్తా చూడండి. చిన్న పుండు పడింది, ఓ 45 ఏళ్ళు అతను 46 ఏళ్ళు ఉంటాయి. ఆ చిన్న పుండుకి పక్కన కాలు తీసేశారు. ఇదేనా మీ బోడి సైన్స్? ఇదేనా మీ బోడి సైన్స్? ఎందుకు నేను ఇంత ఆవేదనగా చెప్తున్నాను? ఈ ఫోటో ఒక్క మాట చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రజలందరూ ఈ ఫోటోని చూడండి. ఒక ఆయనకు వచ్చింది చిన్న పుండు. మన డైట్ చేస్తే 10 రోజులు పరిగెత్తేవాడు, 10 రోజులు పరిగెత్తేవాడు లీటర్లుగా. మోకాల దాకా తీశారు. అతని జీవితం ఏమవుతుంది చెప్పండి? మన ఇంట్లో మన పెద్దాళ్ళకు వాళ్ళకు ఒక కాలు తీసేస్తే కాలు తీసేశారు. అసలే తల్లిదండ్రులు మనం జాగ్రత్త చూసుకుంటాం, వాళ్ళు ఎవరి కెరీర్లో బిజీగా ఉన్నాం. వాళ్ళ ఇంటి దగ్గర ఎవరు కనిపెట్టి చూస్తారు? కనీసం కాలు ఉంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. లేచి వచ్చి కాలింగ్ బెల్ కొడితే ఇంట్లో తలుపు తీస్తారు. వాళ్ళ పక్కన కూర్చొని ఎవరిని పెట్టి చేయిస్తారు? వీళ్ళు ఎక్కడ చేస్తారు? ఆ కుటుంబాలు ఛిద్రమైపోతాయి. కాలు ఇంత పుండు పడితే అంత కాలు తీసేశారంటే నిజంగా మీకు తెలిసి డబ్బు కోసం కొంతమంది, అందరూ కాదు కొంతమంది, కొంత తెలిస్తే నిజంగా చాలామంది పంపిస్తున్నారు. ఏదైనా వచ్చింది కదా మాకు కాదే, అటు వీరమాచనేని గారు డైట్ చేసుకో, రామకృష్ణ గారు హైదరాబాద్లో ఉంటాడు ఇల్కలు అని పంపించిన వాళ్ళు కనీసం నా దగ్గర 50 మంది వచ్చారు ఈ మధ్యకాలంలో. డాక్టర్ గారు చెప్పారండి, హ్యాట్స్ ఆఫ్, మీకు చేతులెత్తి నమస్కారం పెట్టాలండి. అలాంటి వాళ్ళు ఉన్నారు సమాజంలో. ఇంకా దుర్మార్గులు ఉన్నారు. ఏమంటే మీరు ఎలాగో కాల్ తీయాలంటున్నారు కదా, ఒక ఛాన్స్ అండి, ఏదో ఎవరో వీరమాచనేని గారి తగ్గిందని ఎవరో చెప్తున్నారు యూట్యూబ్లో, అక్కడ చూసాము, చేస్తామండి. అది చేసావయ్యా, ఇప్పుడు కాలే పోయింది, వీరమాచనేని చేతి కిడ్నీలు పోతే ఎవడరా పోయింది, చెప్పు తెగుద్ది, ఎవడరా పోయింది, ఎడంకాలు చెప్పు తెగేటట్టు కొట్టండి, ఎవడు కిడ్నీలు మార్చండి, 100 రెట్లు బలపడుతుంది. నా డైట్ చేస్తే ఎవడు కిడ్నీలు పోవు, 1000 రెట్లు బలపడతాయి. ఇన్ని తగ్గించి, క్యాన్సర్ తగ్గించి, డయాబెటీస్ తగ్గించి, కిడ్నీలు వాళ్ళు క్రియాటిన్లు తగ్గించి, మరి బీపీలు పోగొట్టి, థైరాయిడ్లు పోగొట్టి, అటు యాంటీటిపోలు పోగొట్టి, ఇన్ని ఆటోఇమ్యూన్ డిసీజులు తగ్గించే ఒక డైట్ కిడ్నీలు అట్టా పోగొడుతురా? నీ డబ్బులు పోగొడుతుంది, నీ దురాశను పోగొడుతుంది, నువ్వు అక్రమంగా సంపాదించుకున్న నీ పేరాశ దాన్ని చెప్పు తీసుకొడుతుంది. ఇంత దుర్మార్గులు. నా డైట్ చేసిన వాళ్ళు కూడా కొంతమంది దుర్మార్గులు. నా డైట్ చేసి 20 కిలోలు తగ్గారు ఒక అతను. హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళందరూ కాల్ చేస్తాడు. నా డైట్ చేస్తే 70 సైంటిఫిక్ అని ప్రూవ్ కాలేదంటే నీ ఏమైనా ప్రూవ్ అయినాయా సైంటిఫిక్గా? నువ్వేమైనా సైంటిఫిక్గా ప్రూవ్ చేస్తే ఎందుకు ఇంతమంది కాళ్ళు పోయేదాకా వచ్చింది? నిన్ను నమ్ముకుని 15 ఏళ్ళ తిరిగాడు కదా, ఎందుకు తీసావు కాళ్ళు? నిన్ను నమ్ముకున్నాడు కదా సైన్స్ని, ఎందుకు తీశారు కాళ్ళు? ఎందుకు నీ కిడ్నీలు పోతున్నాయి? ఎందుకు డయాలసిస్కి వెళ్తున్నారు? నిన్ను నమ్ముకున్నాళ్ళే కదా. ఎందుకు రెటినోపతిలో కళ్ళు ఎందుకు పోతున్నాయి? నిన్ను నమ్ముకుని మందులు ఆడినాళ్ళే కదా. 20 ఏళ్ళు నీ కప్పాలు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 12 ఏళ్ళు, 7 ఏళ్ళు నీ కప్పాలు కట్టినాళ్ళు కదా, కాళ్ళు పోయేది. ఇదా సైన్స్ అంటే? చాలా బాధాకరం. ఫస్ట్ ఒక కారు ఎలా చెడిపోయింది అని తెలియనాడు ఆ కారుని రిపేర్ చేయలేడు. మనకెన్నో బయట తేడా ఉండదు. ఆ కారు ఇందూ చెడిపోయింది, సో ఆడు కారు ఇంజిన్ శబ్దం ఏంటి, ఇదిగో ఈ పలానా బోటర్ దగ్గర బెల్ట్ తెగిపోయింది, లేదా ఇక్కడ ఇది అరిగిపోయింది కాబట్టి ఇలా వస్తుంది అని తెలిసినాడే ఆ పార్ట్ మార్చి దాన్ని రిపేర్ చేయగలడు, దాన్ని ఎలా నడపగలడు. అది ఎందుకు పోయింది మీకులాగా నాకులాగా వాళ్ళకి తెలియకపోతే వాళ్ళు ఏం చేస్తారు? అసలు మీకు ఎందుకు వచ్చిందో అని తెలియని పరిస్థితుల్లో మీకు ఏ రకంగా మీరు దాన్ని తగ్గించగలరు? ఎలా రివర్స్ చేస్తారు? అసలు ఒక జీవనశైలి డిజార్డర్ని వ్యాధి అనే పేరు పెట్టడం బూతు, అది వేరే జబ్బు తాలూకు లక్షణం. అసలు జబ్బును అలాగే ఉంచి మీరు లక్షణాన్ని ట్రీట్మెంట్ ఇస్తే మీకు ఎలా తగ్గుతుంది? నేనేమి డయాబెటీస్కి వైద్యం చేయను, తొక్కలో బీపీకి వైద్యం చేయను, తొక్కలో థైరాయిడ్లు, పీసీఓడీలు, ఈ ఆఫ్టర్ ఇవన్నీ వీటికి కాదు వైద్యం చేసేది. ఈ after symptom of another disease called insulin resistance. ఇలాంటివే కాకుండా రొమటైడ్ ఆర్థరైటిస్ లేదా లోపస్ లాంటివో, ఎస్ఎల్ఈ లాంటివో, లేదా ఏఎన్ఏ ప్రొఫైల్లో పాజిటివ్లో రొమటైడ్ చాలా ఉన్నాయి, ఇంకా అనేకం ఉన్నాయి టైప్ 1 దగ్గర నుంచి. ఇవన్నీ ఎలా తగ్గుతున్నాయి నా దగ్గర?
ప్రతిదీ నేను టెస్టిమోనియల్ బేస్ ఎలా పెట్టగలుగుతున్నాను? ఏ సందేహం ఉన్నా VRK diet official అనే నా ఫేస్బుక్ పేజీలో మీరు వెళ్ళి చూడండి, చూసుకుంటే వెళ్ళండి కిందకి. ప్రతి టెస్టిమోనియల్ అద్భుతమైన టెస్టిమోనియల్, దిమ్మ తిరిగే టెస్టిమోనియల్స్ ఉంటాయి, పూర్తి వివరాలు ఉంటాయి. ఏ సందేహాలు ఉన్నా నేను అందుబాటులో ఉంటాను, అన్నీ చూడండి. సో అసలు ఈ విధానమే తప్పు. ఇన్సులిన్ తగ్గితే అనేది కాదు, టైప్ 2 అనేది ఇన్సులిన్ ఎక్కువే జబ్బు. టైప్ 1 అంటే ఇన్సులిన్ లేదు కాబట్టి ఇన్సులిన్ ఇస్తారు, ఇది టైప్ 1. అది కూడా మన డైట్తో ఒక్క ఇన్సులిన్ ఇవ్వకుండా తగ్గుతుంది. ఇదిగో మీ పక్కన కావాలంటే టైప్ 1 వచ్చిన ఒక పాపకి ఏ రకంగా ఒక్క ఇన్సులిన్ లేకుండా చేస్తే షుగర్ వాల్యూస్ ఎలా ఉన్నాయో మీరు ఒకసారి పక్కన చూడండి, అన్నీ ఎలా ఉన్నాయో. అదిగో బిగిన్ అయిన డేట్ దగ్గర నుంచి అక్కడ దాకా కొద్దిగా గ్యాప్ తీసుకుని చూడండి. ఒక్క ఇన్సులిన్ ఇవ్వకుండా ఎలా జరిగింది, 4 ఇంజక్షన్లు తీసుకుంటా 400 500 ఉండే బ్లడ్ షుగర్ ఉండే ఆ పాపకి ఏ రకంగా, నా దగ్గరికి వస్తే వివరాలు చూపిస్తా మొత్తం, వాళ్ళతో మీరు అన్నీ తీసుకోవచ్చు. ఏ రకంగా ఒక 1 మంత్ డైట్ చేస్తేనే ఇట్లాంటి అద్భుతమైన ఫలితాలు, HbA1c 15 నుంచి 5.7 రావటం, లేదా 11.2 నుంచి సమ్ 5 పాయింట్కి రావటం, అట్లనే సిపెప్టైడ్లు డబుల్ అవటం, నార్మల్ స్టేజ్ రావటం, వాళ్ళు భోజనం చేస్తున్నా కూడా నార్మల్కి వెళ్ళే స్టేజ్కి ఏ రకంగా అలా నిలబడిపోయింది అది. అవన్నీ అందరికీ తగ్గకపోవచ్చు. కొన్ని పొరపాట్లు చేసేవాళ్ళు, డయాబెటిక్ కీటో ఎసిడోసిస్ బాధపడే వాళ్ళకి ఎక్కువ టైం తీసుకోవచ్చు, లేదా కొంతమంది ఓర్పు లేక చివరిదాకా చేయకపోవచ్చు. ఆ కేసు తప్ప ఎక్కువ కేసులు చక్కగా రివర్స్ అవుతాయి. ఎలా తగ్గుతున్నాయి చెప్పండి. ఈ రిపోర్ట్ మీరు ప్యారల్గా, మీరు సైన్స్ చెప్తున్నారు కాబట్టి మీకు ప్యారల్గా ఒక్క టెస్ట్ మోడల్ చూపించండి. నేను ఇచ్చే ప్యారల్గా టెస్ట్ మోడల్, నేను ఇప్పుడు పైన మీరు ఇప్పటి వరకు చూసిన ఈ టెస్ట్ మోడల్ గ్యాంగ్రీన్లు చూపిస్తారా, ఇంకోటి చూపిస్తారా, ఇవన్నీ కూడా ఈ గ్యాంగ్రీన్లన్నీ ఈ రిపోర్ట్లన్నీ కూడా ప్రముఖ డాక్టర్లు అందరూ తీసేయాలి తీసేయాలని నేను దగ్గర చూపించినాయి. ఇంకా బోల్డ్ ఉన్నాయి, కొంచెం పిక్చర్ సారిఫైయింగ్ ఉంటే కూడా అన్నీ చూపించలేను. సో అది కాబట్టి అసలు సిద్ధాంతమే తప్పు. ఇన్సులిన్ ఎక్కువ అవటాన్ని టైప్ 2 డయాబెటీస్ అంటారు. ప్యాంక్రియాస్ అద్భుతంగా బ్రహ్మాండంగా ఉంటుంది, ప్రొడక్షన్ 100% అత్యద్భుతంగా ఉంటుంది టైప్ 2 డయాబెటీస్ వాళ్ళకి. ఎవరో కొంతమంది పోతుంది, అది వేరే విషయం. నేను అసలు అందరికీ అని చెప్పట్లా. కొంతమంది ప్యాంక్రియాస్ ప్రొడక్షన్ తగ్గచ్చు, బట్ దాని మూలన ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది చెప్పారంటే అది పెద్ద బూటకం అది. సో తగ్గించినాడు చెప్పేదే సైన్స్. ప్రపంచంలో ఒక్కడిని కూడా తగ్గించలేకుండా చెప్పేది సైన్స్ అట్ట అవుతుంది. ర్యాకెట్ ఎగరేసినాడు సైన్స్ అవుతుంది. ఈ టెక్నాలజీ ఏమైనా వాడినండి వేరే విషయం, ఎగిరి చూపించగలిగినాడు. ఏ దేశం బోల్తా కొడితే నేల నుంచి నడ్డి నుంచి సట్రం కూడా లేకపోయింది చూసి నేను విమానాన్ని కనిపెట్టానంటే ఎట్ట కుదురుతుంది? అక్కడ ఒక విమానం సట్రం కూడా లేవలేదు కదా, కింద నుంచి సెంటీమీటర్ కూడా ఎత్తు లేవలేకపోయింది, అదే విమానం కనిపెట్టినట్టు ఇలానే ఉంటుంది. కాబట్టి అలాంటి తప్పుడు ప్రచారం నమ్మకండి, నిజమైన సైన్స్ తెలుసుకోండి. Thank you.